మీరు 30వ తారీఖు నాడు మిమ్మల్ని పిలుస్తాం. సీరియల్ ప్రకారం మీ ఉపసంహరణ తేదీ, మన ఉపసంహరణ పరిశీలన తేదీ 30వ తారీఖు నాడు 10:30 తర్వాత రండి.
ఎర్రబెల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. అయితే నేను గతంలో యూత్ లీడర్గా ఉన్నప్పటి నుంచి ఎర్రబెల్లి గ్రామానికి నా వంతు అభివృద్ధి కొనసాగించాలనేటువంటి ఆలోచనతోని గ్రామ ఉప సర్పంచ్గా ఉన్నప్పుడే యూత్ అధ్యక్షులు లెక్క ఉన్నప్పటి నుంచే నేను గ్రామానికి ఏదైనా మంచి చేయాలనేటువంటి ఆలోచనతోని నేను సొంత ఖర్చులతో, మీకు తెలుసు, గ్రామ ప్రజలందరికీ తెలుసు, గతంలోనే నేను వాడలల్లో అప్పుడు సీసీ రోడ్లు లేవు, వాడలల్లో రోడ్డు డ్యామేజ్ అయిన ప్రతిసారి నేను మొరమోయించినాను. ఎర్రబెల్లి నుంచి మాటతండా రోడ్డు బాగలేని పరిస్థితుల్లో నేను మొరమోయించి ముళ్ళ చెట్లు ఉంటే తొలగించడం జరిగింది. ఎర్రబెల్లి నుంచి వేలేరు మండలానికి వెళ్ళేటువంటి జాజిరేనుకుంట కట్ట మీద రెండు వాహనాలు పోయే పరిస్థితి లేనప్పుడు కూడా నేను ఆ రోడ్డు కట్ట మరమ్మతులు చేయించినాను. అట్లాగే ఎర్రగుంట కట్ట మీదకి వెళ్ళి రైతులు బావుల దగ్గరికి పోతూ ఉంటే వాళ్ళకు ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పి రైతులు చెప్పడంతో నేను ఆ కట్ట ఎర్రగుంట కూడా నేను నా సొంత ఖర్చులతో కూడా చేపించడం జరిగింది. అట్లనే ఊర్లో యువత అన్నింటిలో ముందుండాలి, ఆటలలో ముందుండాలి అనేటువంటి కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్లు పెట్టి పండుగల పూట, దసరా సంక్రాంతి పండుగల పూట యువతను ఒక దగ్గరికి తీసుకొచ్చినటువంటి పరిస్థితులు కూడా గ్రామ ప్రజలు, యువకులు చూసినారు. ఇదే కాన్సెప్ట్తో ఇంకా ఏదైనా పదవి ఉండేది ఉంటే మన గ్రామానికి ఇంకేదైనా అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి ఆలోచనతోని నాలుగో వార్డులో నేను వార్డు సభ్యునిగా పోటీ చేసినాను. నా నాలుగో వార్డు ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపించి తోటి వార్డు సభ్యులందరూ కలిసి నువ్వైతేనే ఉప సర్పంచ్ అయితేనే గ్రామానికి మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోని నన్ను ఏకగ్రీవంగా ఉప సర్పంచ్ చేయడం జరిగింది. ఉప సర్పంచ్ అయిన కొద్ది రోజులకే మన గ్రామంలో మీకు తెలుసు కంటైన్మెంట్ జోన్ పడడం జరిగింది. మన ఊరిలో కరోనా పరిస్థితి, కరోనా అప్పుడు మన ఊరిలో మన తండాలో కంటైన్మెంట్ జోన్ పడినప్పటికీ కూడా పోలీసు వాళ్ళ సహకారంతో, అధికారుల సహకారంతో గ్రామాన్ని ఒక ముట్టడి చేసి గ్రామ ప్రజలు బయటికి పోకుండా, బయటి వాళ్ళు లోపల రాకుండా కూడా చాలా రిస్కులు తీసుకొని మన తండా ప్రజలకు ప్లస్ గ్రామ ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగినటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. తర్వాత ఉన్నటువంటి ఉప సర్పంచ్ ఏదైతే నా 5 సంవత్సరాల సమయం ఉందో ఆ సమయంలో నిరంతరం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి కరెంటు విషయంలో కానీ, పారిశుద్ధ్య విషయంలోనే కానీ, తెలంగాణ కరెంటు వస్తలేదంటే కూడా ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి పోయి నేను తెలంగాణ లైన్మెన్ను, హెల్పర్ను పట్టుకుపోయి కరెంటు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. మేజర్గా చాలా కరెంటుకు సంబంధించినటువంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి కూడా ముందు ముందు చేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి గ్రామ ప్రజలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు నేను ప్రజెంటు ఉప సర్పంచ్గా ఉన్న 5 సంవత్సరాలు నేనేం చేసినానో ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరూ చూసిండ్రు. ఇప్పుడు నాకు అవకాశం ఇస్తే ఇప్పుడు నేను మళ్ళీ సర్పంచ్గా మీ ముందుకు రానున్నాను. కాబట్టి మీరు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే నేను ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. కాబట్టి నన్ను సర్పంచ్గా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు పూర్తి అధికారం అంటే గ్రామ సర్పంచ్గా నన్ను ఆశీర్వదించేది ఉంటే నేను చేసేటువంటి పనులు ఏందో పూర్తిగా నాకు అవగాహన ఉంది. గ్రామంలో ఏమేమి పనులు పెండింగ్ ఉన్నాయో పూర్తి అవగాహనతో నేనున్నా. ఎక్కడెక్కడ గ్రామంలో ఇంటర్నల్ సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయో అదంతా నాకు ఒక అనుభవం ఉంది, అదొక నాకు ఎస్టిమేషన్ ఉంది. కాబట్టి సీసీ రోడ్లు ఎక్కడ పోయాలి, బావుల కాడికి పోయేటువంటి రోడ్లు ఎక్కడ డ్యామేజ్లు ఉన్నాయి, ఎక్కడ వేయాలి, ఉపాధి హామీ పథకం ఎక్కడ పెట్టి ఎక్కడ బాయిల కాడికి పోయేటువంటి రోడ్లను మంచి చేయాలనేటువంటిది. ప్లస్ ముఖ్యంగా ఎర్రబెల్లి గ్రామ ప్రజలు ఇబ్బంది పడేటువంటి ముఖ్య సమస్య ఏంటిదంటే మనకు ఎర్రబెల్లిలో సింగిల్ ఫేసు 3 ఫేసు కరెంటు రెండు అటాచ్ అయి ఉన్నాయి. కాబట్టి ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు కరెంటు ఊర్లో మొత్తం పోతుంది. కాబట్టి కొత్తకొండ సబ్ స్టేషన్ నుంచి ఎర్రబెల్లికి ఇప్పుడు కొత్తగా పడేటువంటి రోడ్డు పక్క నుంచి సింగిల్ ఫేస్ లైన్ తీసుకొస్తే ఈ కరెంటు సమస్యలు అనేవి పోతాయనేది పూర్తి అవగాహనతో ఉన్నా. కాబట్టి గ్రామ ప్రజలారా, ఏం పని చేయాలనేది నాకు పూర్తి అవగాహన ఉంది. మీరు నాకు అవకాశం ఇస్తే పోరాడేటోనికి కత్తి ఇవ్వాలి, పోరాడేటోనికి కత్తి ఇవ్వాలి. కాబట్టి నేను పోరాడేటువంటి శక్తి ఉంది, పోరాడేటువంటి ఎట్లా పోరాడాలనేటువంటి అవగాహన ఉంది. కాబట్టి గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించి నన్ను సర్పంచ్గా గెలిపించేది ఉంటే ఏ పనులు ఎట్లా చేయాలనేది నేను పూర్తి అవగాహనతో ఉన్నా. అవగాహన లేని వాళ్లకు ఓటేసి అనవసరంగా గ్రామాన్ని మరొక 5 సంవత్సరాలు వెనుకకు పోయేటువంటి పరిస్థితి తీసుకురాకండి. దయచేసి 5 సంవత్సరాల నా ఉప సర్పంచ్ పనితనం ఎట్లున్నదో మీరు ప్రత్యక్షంగా చూసిల్లు. ఇంకొక ముఖ్య విషయం, మనం కట్టుకున్నటువంటి గుడులలో కూడా బొడ్రాయి కానీ, పోషమ్మ గుడే కానీ, దుర్గమ్మ తల్లి గుడే కానీ ఈ గుళ్ళు కట్టుకునేటువంటి సమయంలో ఎంత కాన్సన్ట్రేషన్తో నేను ముందుండి పనిచేసినానో, ఒక సేవకునిగా ఒక పని మనిషి లెక్క నేను ఎంతైతే ముందరికి నుండి పనిచేసినానో గ్రామ ప్రజలందరూ మీరు చూసిండ్రు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మొన్నటి మొన్న త్రాగునీరు సమస్య అనేది కూడా అప్పుడప్పుడు వచ్చింది. త్రాగునీరు సమస్య కూడా లేకుండా పూర్తిగా త్రాగునీరు సమస్య అనేది లేకుండా 24 గంటలు నీళ్ళ సౌకర్యం ఉండేటట్టు కూడా చూసుకునేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.